LEADERS NEWS కి స్వాగతం. పాఠశాల కమిటీ ఎన్నికలలో అధ్యక్షులుగా విజయం సాధించిన అనుమల గుండం నాగరాజు, ఉపాధ్యక్షులుగా పిడుగు సుమతి. అన్నమయ్య జిల్లా రాజంపేట మన్నూరు జిల్లా పరిషత్ పాఠశాల కమిటీ ఎన్నికలలో కూటమి అభ్యర్థులుగా అనుముల గుండం నాగరాజు, ఉపాధ్యక్షులుగా పిడుగు సుమతిలు పోటీ చేయగా, వైసీపీ అభ్యర్థులుగా మిర్యాల సురేఖ, రెబల్ అభ్యర్థిగా పోటీ చేసిన మహిళలు పోటీ చేయగా, కూటమి అభ్యర్థి అనుముల గుండం నాగరాజుకు ఇరవై ఓట్లు, వైసీపీ అభ్యర్థి మిర్యాల సురేఖకు మూడు, రెబల్ అభ్యర్థికి ఒక ఓట్లు వచ్చినట్లుగా ఎన్నికల అధికారులు తెలిపారు. వీరిలో అనుముల గుండం నాగరాజును అధ్యక్షులుగా, పిడుగు సుమతిని ఉపాధ్యక్షులుగా కమిటీ సభ్యులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారము. నాకు విజయానికి అనుకుండి అందరికీ సాయం చేసిన వాళ్ళకు నేను అందరికీ స్కూల్ డెవలప్మెంట్ కోసము నా సాయశక్తులా కృషి చేస్తానని మన్నూరు జెడ్పీ హై స్కూల్ తరఫున చైర్మన్గా గెలిచిన గెలిపించిన వాళ్లకు గెలిచిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారాలు. వైస్ చైర్మన్ నిలబెట్టిన దానికి అందరికీ ధన్యవాదాలు.
మన్నూరు గ్రామ ప్రజలందరికీ.
మన్నూరు గ్రామాల అందరికీ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన స్కూల్ కమిటీ ఎలక్షన్లలో మన్నూరు గ్రామంలో జిల్లా పరిషత్ స్కూల్ పెద్ద స్కూలు. ఈ స్కూల్లో మహాకూటమి తరఫున మన అనుమలగుండం నాగరాజు తెలుగుదేశం కూటమి తరఫున గెలుపొందడం జరిగింది. ఇరవై నాలుగు మంది మెంబర్లు, ఇరవై నాలుగు మందిలో మనకు ఇరవై మంది తెలుగుదేశం పార్టీకి తరఫున మెంబర్గా నిలబడినారు. వైకాపా పక్కన కూడా పోటీ చేశారు. వైకాపాకు మూడు ఓట్లు వచ్చాయి. ఒక రెబల్ వ్యక్తి నిలబడినాడు, ఒకటి వచ్చింది. కాబట్టి ఇరవై ఓట్లు వచ్చిన వ్యక్తిని అనుమలగుండం నాగరాజును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మహాకూటమి ప్రభంజనంలో మన అనుమలగుండం నాగరాజు చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. వైస్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పిడుగు సునీతను గెలుచుకోవడం గెలిపించుకోవడం జరిగింది. ఇదే విధంగా చైర్మన్ కు మన్నూరు స్కూల్ కు డెవలప్మెంట్ కు పాటుపడతాడని, స్కూల్ అభివృద్ధి చేస్తాడని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మన్నూరు గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాజంపేట పట్టణంలో మన్నూరు గ్రామంలో జరిగినటువంటి పాఠశాల కమిటీ, విద్యా కమిటీ ఎలక్షన్లలో మన కూటమి అభ్యర్థి తరపున అనమలగుండం నాగరాజు గారు ఇరవై ఓట్లతో గెలిచారు. ఆమెకు ప్రత్యర్థి ఆయనకు ప్రత్యర్థిగా వైకాపా పార్టీకి చెందిన పట్టణ కార్యదర్శి మిర్యాల సురేఖ గారికి నాలుగు ఓట్లు వచ్చాయి. ఇంకొక రెబల్ అభ్యర్థికి ఒక ఓటు వచ్చింది. ఇరవై ఓట్లతో మెజార్టీతో అనమలగుండం నాగరాజు గారిని పాఠశాల కమిటీ చైర్మన్ గా గెలిచారు. ఈయనకు మన్నూరు గ్రామం మొత్తం సపోర్ట్ చేసింది. మన్నూరు గ్రామం ప్రజలందరికీ కూడా ఈయన ధన్యవాద ఈయన తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తుంటూ సెలవు తీసుకుంటున్నాను.